దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఈ పూట కొరకు మనకు అనుగ్రహించిన ఒక మంచి మాట, నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయములోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 9-10 వచనాలు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 9-10 వచనాలు కలిసి ఉంటాయి. అక్కడ ఏమనుందంటే, నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోనూ, నీ గర్భఫలము విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును అని రాయబడింది. దేవుని యొక్క వాక్యంలో మనం గమనించినట్లయితే, నీకు మేలు కలుగునట్లు నీ పనుల విషయంలో, నీ గర్భఫలం విషయంలో, నీ పశువుల విషయంలో. పనులు మనవే, గర్భఫలం మనమే, ప్రియులారా మనకు అనుగ్రహించబడినవే, అలాగే పశువులు మనవే. కానీ మేలు కలగాలిగా. ఇవన్నీ ఉంటాయి అందరికీ. <clears throat> పనులు ఉంటాయి, గర్భఫలం ఉంది, అలాగే భూమి పంట ఉంది, ఇంకా పశువులు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు అన్నీ ఉన్నాయి. అయితే వీటన్నిటి విషయంలో మేలు కలగాలిగా, మేలు కలిగి వర్ధిల్లాలిగా. అంటే మేలు చేసేది, వర్ధిల్ల చేసేది దేవుడే. మనం ఈ విషయాన్ని పసిగడితే తప్పకుండా ప్రభు పాద సముఖంలో ఆయన మాట వింటాం, ఆయనకు లోబడతాం, ఆయన చిత్తమును జరిగిస్తాం, ఆయనకే ప్రార్థన చేస్తాం. ఈరోజు ఈ పూట ప్రభు ఒక మంచి మాట మనకి జ్ఞాపకం చేశారు. కనుక చాలాసార్లు చాలామంది బాధపడతారు, నా చేతి పనులు ఆశీర్వదించబడట్లా, నేను ఏ పని చేసినా నా చేతితో కలిసి రావట్లా, నా పశువుల మంద ఆశీర్వదించబడట్లా, ఇదిగో మాకు అనుగ్రహించబడిన పిల్లలు ఆశీర్వాదకరంగా లేరు అని ఎంతోమంది బాధపడతారు. అయితే అవన్నీ మేలుకరంగా మారాలంటే, వర్ధిల్లాలంటే అది దేవుని చేతిలోనే ఉంది. దేవుడే దాన్ని చేయగలడు, దేవుడే వర్ధిల్ల చేయగలడు, దేవుడే సమస్తం మేలుకరంగా మార్చగలడు. కనుక ఈ పూట ఈ మాట గ్రహించి దేవునికి మరలా మనల్ని మనం అప్పగించుకుందాం, ఆయన మాట విందాం. సాధ్యమైతే ఈ వచనాలు బైబిల్ గ్రంథాన్ని తెరిచి చదవండి, ఇంకా అద్భుతంగా మీకు అర్థమవుతాయి. ఈ దినమంతా ప్రభు మనలను కాచి కాపాడి నడిపించాలని మనసారా కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. Praise Lord. ఆమేన్.